V S ninety nine news కి స్వాగతం. కాంగ్రెస్ ప్రభుత్వంఎన్నికల మేనిఫెస్టోలో దివ్యాంగుల పరిరక్షణకు పొందుపరిచిన అంశాలను నెరవేర్చాలని ధర్నా చౌక్ ఇందిరా పార్క్ వద్ద దివ్యాంగులు ధర్నా నిర్వహించారు. దివ్యాంగుల పరిరక్షణ చట్టం రెండు వేల పదహారు ఆర్బీడబ్ల్యూడి ప్రకారంగా దివ్యాంగులకు సకలాంగులతో సమాన స్థాయి కల్పించాలని, ప్రజా దర్బార్లో దివ్యాంగులకు సంబంధం లేకుండా ప్రతి ఆరు నెలలకు ఒకసారి దివ్యాంగులకు ప్రత్యేక ప్రజా దర్బార్ నిర్వహించాలని డిమాండ్ చేశారు. దివ్యాంగుల సమస్యలపై మాట్లాడడానికి కనీసం ఏ మంత్రి గాని ఏ నాయకులు గాని సమయం ఇవ్వటం లేదని, పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. చేయూత పథకం దివ్యాంగులకు పెన్షన్లు నాలుగు వేల పదహారు నుండి ఆరు వేల వరకు పెంచాలని, దివ్యాంగులందరికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించాలని, దివ్యాంగులకు కేటాయించిన ఉద్యోగాలు క్యాలెండర్ పద్ధతిలో భర్తీకి ఆదేశాలు ఇవ్వాలని, దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారును పటిష్టంగా అమలు చేయాలి, దివ్యాంగులకు ప్రత్యేక శాఖను ఏర్పాటు చేయాలని, ఇందిరమ్మ ఇళ్ల పథకంలో ఐదు శాతం దివ్యాంగులకు కేటాయించాలని, ప్రతి శాఖలో ఐదు శాతం రాష్ట్ర బడ్జెట్లో నిధులు దివ్యాంగులకు, తెలంగాణ రాష్ట్ర దివ్యాంగుల కమిషనర్ డైరెక్టర్ను దివ్యాంగులలో ఒకరిని నియమించాలని, టీఎస్పీఎస్సీ మలక్పేట దివ్యాంగుల భవన్ ఆవరణలో బదిరుల ప్రభుత్వ కాలేజీ, డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేసి హాస్టల్ వసతి కల్పించాలని పలు డిమాండ్లతో ఇందిరా పార్క్ వద్ద ధర్నా నిర్వహించారు.
డిఎస్డి బదిరులు మరియు ఆర్థో వాళ్ళు కూడా ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి తరలి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిఎస్డి డిమాండ్ ఏం చేస్తుందంటే, గతంలో ఉన్న ప్రభుత్వం వికలాంగుల పెంచ పెన్షన్ పెంచుతామని అనడంతోనే నెల లోపే పెన్షన్ పెంచడం జరిగింది. పక్కనున్న రాష్ట్రం అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు నాయుడు గారు రెండు నెలల ముందే మేము వికలాంగులకు ఆరు వేల పెన్షన్ ఇస్తామన్నారు. అధికారంలో వచ్చిన తర్వాత తాను ఏ రోజైతే ప్రకటించిన రెండు నెలల ముందు ఆ నెల నుండి కూడా ఈ రోజు వరకు కూడా వికలాంగుల పెన్షన్ ఆరు వేలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే బదిర వికలాంగులకు ఆ ప్రత్యేక చొరవ చూపడం జరుగుతుంది. అలాగే వెన్నుపూస బాధితులు బాధితులకు కండర క్షీణత వాళ్లకు ప్రత్యేకంగా పదివే పదిహేను వేల రూపాయలు ఇచ్చి ఆ పక్కనున్న ఆంధ్ర రాష్ట్రం ముఖ్యమంత్రి శ్రీ చంద్రశేఖర్ మన చంద్రబాబు నాయుడు గారు ఆదుకోవడం జరుగుతుంది. మరి అంతకంటే ముందుగా మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన సార్వత్రిక ఎన్నికలు మరి డిసెంబర్ మూడున ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వాళ్ళు మేనిఫెస్టోలో నాలుగు వేల పదహారు రూపాయలను ఆరు వేలు చేస్తామన్నారు. ప్రతి దివ్యాంగుల కుటుంబానికి ఉచితంగా రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు విద్య అందిస్తామన్నారు. మరి వికలాంగుల హక్కుల చట్టాన్ని అన్ని దశల వారీగా ఇంప్లిమేషన్ చేస్తామన్నారు. మరి పన్నెండు నెలలు గడుస్తున్నా వికలాంగుల కుటుంబాలు పెన్షన్ మీద ఆధారపడి బతుకుతున్న ఈ తెలంగాణ కుటుంబంలో వేల మంది కుటుంబాలు ఉన్నాయి. మరి నాలుగు వేల పదహారు నుండి ఆరు వేలు చేస్తామన్న ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి వికలాంగులను ఎందుకు పట్టించుకోవడం లేదు? వీళ్ళు మేము ఆ ప్రభుత్వానికి ఓటేయా లేదా అని వీళ్ళు మనస్తాపానికి గురవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ డిసెంబర్ మూడు మూడు లోపు మాకు ప్రత్యేకంగా జీవో తీసుకొచ్చి వికలాంగుల పెన్షన్ నాలుగు వేల పదహారు నుండి ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, అలాగే మహిళలతో పాటు మహిళలతో పాటు వికలాంగులలో ప్రతి దివ్యాంగ సర్టిఫికేట్ కలిగిన ప్రతి దివ్యాంగ సోదరునికి ఉచితంగా బస్సు సౌకర్య రాయితీ కల్పించాలని ఈ వేదిక నుండి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరపడం జరుగుతుంది. మొత్తం జిల్లాలన్నీ కూడా ఇక్కడికి రావడం జరిగింది. డెఫరెండం ప్రోగ్రాము ఇంతకు ముందు కూడా మేము ఇదే కార్యక్రమాన్ని ఇదే ప్లేస్ లో మేము నిర్వహించడం జరిగింది. అప్పుడు కూడా మేము ఇయే సమస్యల గురించి కూడా మేము ప్రభుత్వానికి అందజేయటం జరిగింది. కానీ ఒక్క సమస్య కూడా మనకి అమలు చేయలేదు. మనకి ఇంతకు ముందు ప్రభుత్వానికి మనం వ్యతిరేకులం కాదు, ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకులం కాదు. మా సమస్యలు గవర్నమెంట్కు తెలియపరిచి మేము మా సమస్యలు తీర్చమని మేము అడుగుతున్నాం. వికలాంగులకి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి సమస్య తీర్చినప్పుడు ఒక ఉద్యోగస్తులకు కానీ, మరి బస్సు డ్రైవర్లకు కానీ, ప్రతి ఒక్కరికి, ఉపాధ్యాయులకు కానీ అందరికీ అన్ని సదుపాయాలు అమర్చినప్పుడు వికలాంగులకి ఎందుకు పక్కన పెడుతున్నారని చెప్పి మేము సీఎం గారిని అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి గారిని. మళ్ళీ ఇదే ప్రభుత్వం రావాలి అని అంటే వికలాంగులను కూడా దృష్టిలో పెట్టుకుని పార్లమెంట్ లో కానీ అసెంబ్లీలో కానీ ప్రతి ఒక్క చోట వికలాంగుల గురించి ఆయన మాట్లాడాలి, వారి సమస్యలను కూడా తీర్చాలి. ఈ రోజు మేము కొన్ని సమస్యలు ఇక్కడ సీఎం గారికి ఇవ్వాలని చెప్పి కోరుతున్నాము. ఇంతకు ముందు కూడా శ్రీధర్ బాబు గారికి మేము డైరెక్ట్ ఆయన కలిసి మేము రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. దాన్ని కూడా మా పక్కన పెట్టేశారు. ఇప్పుడు మళ్ళీ ఇంతకు ముందు కూడా చెప్పాము, మళ్ళీ ఒక నెలలో రెండు నెలలలో మేము మళ్ళీ ఇదే కార్యక్రమాన్ని మేము ఇక్కడ జరుపుతామని చెప్పి తెలియపరచడం జరిగింది. మేము ఇందులో పెట్టిన ముఖ్య అంశాలు ఏంటంటే నాలుగు వేల పదహారు రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి ఇంతకు ముందు సీఎం గారు కేసీఆర్ గారు ప్రభుత్వంలో కూర్చోగానే ఎమ్మటే మాకు పెన్షన్ మీద సంతకం చేసి మాకు ఇవ్వటం జరిగింది. ఈ ప్రభుత్వం సంవత్సరంగా వస్తుంది, ఇంతవరకు మాకు ఆరు వేలు పెన్షన్ ఇవ్వలేదని చెప్పి మేము కోరుతున్నాము. అది ఎమ్మటే ఇంప్లిమెంట్ చేయమని చెప్పి మేము కోరుతున్నాము. అలాగే వికలాంగులకి కాదు, ఆడవాళ్ళందరికీ కూడా బస్సులో ఉచిత ప్రయాణం ఏర్పాటు చేశామన్నారు. కానీ మహిళలకు ఒక్కటే కాదు, వికలాంగులందరికీ కూడా మేము బస్సులో ఉచిత ప్రయాణం ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతున్నాము. అట్లాగే ఐదు సంవత్సరాలు అయింది నిరుద్యోగులుగానే ఉండిపోయారు. ఒక్క సంవత్సరంలో ఆరు సంవత్సరానికి రెండు సార్లు అన్నా సరే నోటిఫికేషన్ రిలీజ్ చేయమని చెప్పి మేము అడుగుతున్నాము. ఐదైదు సంవత్సరాలు ఇట్లా ఒక్క ఉద్యోగం కూడా మాకు వికలాంగులకి ఇవ్వకపోతే వాళ్ళ కుటుంబాన్ని ఎట్లా పోషించుకుంటారు? ఆరు వేలు ఇప్పుడు నిత్యావసర సరుకులు అన్ని కూడా ధరలు పెరిగిపోయినాయి. ఈ ఆరు వేలు పెన్షన్ తోటి వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోలేరు. అలాగే వారికి ప్రతి ఇంటికి కూడా ఉద్యోగం ఇవ్వమని చెప్పి అడుగుతున్నాము. ఐదు సంవత్సరాల నుంచి కూడా ఉద్యోగాన్ని నోటిఫికేషన్ రిలీజ్ చేయటం లేదని చెప్పి వాళ్ళ కుటుంబాలు ఎంతో బాధతో కూడా చనిపోతున్నారు. ఎన్నో కుటుంబాల్లో కూడా అనాథలు అయిపోతున్నారు. ఇదంతా కూడా సీఎం గారి దృష్టికి వెళ్ళి ప్రతి సంవత్సరం కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని చెప్పి ప్రతి ఒక్క కుటుంబానికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాము. అలాగే మన దివ్యాంగుల హక్కుల చట్టం, వికలాంగులు అనే వాళ్ళల్లో డెఫ్ అండ్ డమ్ వాళ్ళు ఎంతో మంది విలేజ్ల్లో కానీ పట్టణాల్లో కానీ పల్లెటూరుల్లో కానీ ఎంతో మంది అరాచకాలకి గురవుతున్నారు. వాళ్ళ కుటుంబాల నుంచి బయటకు బహిష్కరించబడుతున్నారు. ఈ చట్టాన్ని అమలు చేయాలని చెప్పి ప్రతి పోలీస్ స్టేషన్ లోను ప్రతి డిపార్ట్మెంట్ లోను కూడా ఇది ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. అలాగే దివ్యాంగులకి ప్రత్యేక శాఖ ఏర్పాటు చేయాలి. ఈ మహిళా శిశు సంక్షేమ శాఖల్లో కలిపేసి మమ్మల్ని వాళ్ళతో పాటు సమానంగా చూస్తే మాకు కుదరదని చెప్పి మేము కోరుతున్నాము. వారి శాఖను వారికే ఉంచాలి. ఇంతకు ముందు కూడా మేము ఎన్నో ఇంతకు ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎం గా ఉన్నప్పుడు మేము ఏ ధర్నా కార్యక్రమాలు.